హాయ్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నేను దేశీ చికెన్ ఫ్రై చేసి చూపిస్తున్నాను. చికెన్ శుభ్రం కడుక్కుని హాఫ్ కిలో అండి చికెను. దానిలో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మకాయ రసం వేసి మన టేస్ట్కి తగ్గట్టే ప్రతిదండి వేసి మొత్తం చికెన్ మర్దన చేసినట్టు అంతా చికెన్కి పట్టేటట్టు బాగా కలుపుకుని మూత పెట్టి ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఫ్రైకి కావాల్సినటువంటి మసాలా ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, మిరియాలు, లవంగ మొగ్గ, ఎండుమిర్చి అండి. అట్లనే ఫ్రై చేసుకుని చల్లారి పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఇదిగో గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు చికెన్ తీసుకుని దాని నూనె ఒక 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని చికెన్ ముక్కల్ని నూనెలో వేసుకుని ఫ్రై అయ్యేటట్టు ఫ్రై కొరకు వాటిని చక్కగా మొత్తం అంతా ఉడికేటట్టు ఫ్రై అయ్యేటట్టు వేసి ఉంచాలండి. చూడండి, ఫ్రై నేను మసాలాలు పొడి చేసి ఉంచేసాను. ముక్క నీరంతా ఎగిరిపోయిన తర్వాత ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకుని మొత్తం చికెన్కి పట్టేటట్టు అంతా తిప్పి ఒక మీడియం సైజు మంట, స్మాల్ చిన్నగా మంట పెట్టి మంటను సిమ్లో పెట్టుకున్న తర్వాత మూత పెట్టి ఉంచాలండి. కొంచెం నీళ్ళు ఎగిరిపోయినాయి. ఇప్పుడు మసాలాలు పొడి చేసుకున్న మసాలాలు కూడా వేసి మొత్తం చికెన్ అంతా కలిసేటట్టు తిప్పుకున్నాక చూడండి, ఒక టేబుల్ స్పూన్ చిన్న స్పూను కారం, పసుపు లేదండి అందుకని వేయట్లేదు. పసుపు ఉంటే ఇంకా కలర్ఫుల్గా ఉండండి, నాకు అయిపోయింది అందుకని వేయలేదు. ఉప్పు, పసుపు, కారం మనకి టేస్ట్ తగ్గట్టు మళ్ళీ అంతా వేసుకున్న తర్వాత వాటిని చక్కగా ఫ్రై అయ్యేటట్టు మూత ఉడికించుకోవాలండి. దింపే ముందు కొత్తిమీర చల్లుకోవాలి. ఇది జ్యూసీగా టేస్ట్గా ముక్క ఎలా ఉంటుందంటే మరీ డ్రై అయిపోయినట్టు ఉండదండి, చక్కగా బాగుంటుంది.